శ్రీ రమణ భాషణములు. బైబిల్లోని భక్తి గీతం శామ్ 46లోనిది. నిశ్చలంగా ఉండు, నేను దైవం అని తెలుసుకో. దీనికోసం బైబిల్ను తిరగవేస్తున్న మహర్షికి క్రైస్తవ ధర్మోపదేశాలలో ఈ వాక్యం కనబడింది. ఒక్కటి మాత్రమే ఉంది, రెండవది లేదు. జ్ఞాని హృదయం కుడివైపు ఉంది, అజ్ఞాని హృదయం ఎడమవైపు ఉంది. మసుల్లా నుంచి వచ్చిన ఒకరు ఆత్మానుభవం పొందుట ఎలా అని అడిగారు. దానికి మహర్షి, ప్రతివాడు అనుక్షణం ఆత్మానుభూతిని పొందుతూనే ఉన్నాడు అన్నారు. దానికి భక్తుడు, కానీ ఆ అనుభవం కోరుకున్న విధంగా లభించడం లేదే అని అడిగారు. దానికి మహర్షి, ఇప్పటి అనుభవం విపరీతం, సత్యమైనది కాదు, లేనిది ఉన్నదిగా భ్రమించబడుతోంది అని సమాధానమిచ్చారు. దానికి భక్తుడు, ఆత్మను కనుక్కోవడం ఎలా అని ప్రశ్నించారు. దానికి మహర్షి, ఆత్మ కోసం పరిశోధనలు అక్కర్లేదు, శోధించవలసింది అనాత్మనే. అనాత్మ నిరాకరణ మాత్రమే సాధ్యం. ఆత్మ స్వయంగా సిద్ధమైనది కాబట్టి తనకు తానై వెలుగుతుంది. ఆత్మకు ఎన్నో పేర్లు, దైవం, కుండలిని, మంత్రం మొదలైనవి. వానిలో ఏది గ్రహించినా ఆత్మ ప్రత్యక్షం అవుతుంది. ఈశ్వరుడు ఆత్మ ఒక్కటే. కుండలిని పైకి మనస్సుగా కనిపిస్తుంది. మనస్సు మూలం వరకు వెడితే అది కుండలిని. మంత్రజపం ఇతర ఆలోచనలను హరించి మనస్సును మంత్రంపైనే నిలుపుతుంది. చివరకు మంత్రం ఆత్మలో లీనమై ఆత్మగా ప్రకాశిస్తుంది అని సమాధానమిచ్చారు. దానికి భక్తుడు, ఆత్మానుభవానికి గురువు అవసరం ఎన్నాళ్ళు అని అడిగారు. దానికి మహర్షి, లఘువు ఉన్నంతకాలం గురువు ఆవశ్యకత ఉంది. భగవాన్ తమాషాగా శ్లేష వాడారు. గురువు అనే పదానికి మరో అర్థం పెద్దది, గొప్పది. లఘువు అంటే చిన్నది. ఈ లఘువుకు కారణం ఆత్మకు తనకు తానుగా ఆరోపించిన పరిమితియే. అర్చితుడైన భగవంతుడు భక్తికి స్థిరత్వాన్నిస్తాడు. భక్తి శరణాగతికి దారితీస్తుంది. శరణాగతుడైన భక్తుణ్ణి దైవం గురు రూపంలో కరుణిస్తాడు. ఆ గురువు అంటే ఈశ్వరుడు భక్తుడికి సరి అయిన దారి చూపిస్తూ గురువు ఆత్మగా నీలోనే ఉన్నాడు అని బోధిస్తాడు. ఇది మనస్సును క్రమేపీ అంతర్ముఖం చేసి చివరకు ఆత్మానుభవాన్ని కలిగిస్తుంది. ఆత్మానుభవ స్థితి కలుగనంత వరకు ప్రయత్నం తప్పదు. అప్పుడైనా ఆత్మ స్వయంగానే వ్యక్తం కావలెను. లేకపోతే సుఖం సంపూర్ణం కాదు. ఆ సహజమైన స్థితి వచ్చే వరకు ఏదో ఒక రూపంలో ప్రయత్నం కొనసాగి తీరాలి అన్నారు. అప్పుడు భక్తుడు, వ్యావహారిక జీవితం అలాంటి ప్రయత్నాలకు అనుకూలం కాదు కదా అన్నారు. దానికి మహర్షి, నీవు క్రియాశీలుడవని ఎందుకు అనుకుంటున్నావు? నీవు ఇక్కడికి రావడాన్నే ఉదాహరణగా తీసుకో. ఇల్లు వదిలి బండెక్కి రైలు ప్రయాణాలు చేసి ఇక్కడ రైలు స్టేషన్లో దిగి మళ్ళీ బండెక్కి ఎలాగో ఆశ్రమం చేరుకున్నావు. ఎవరైనా అడిగితే ఇంత దూరం నీవే ప్రయాణం చేశానంటావు. అది నిజమేనా? నిజానికి నువ్వు ఉన్నట్లే ఉన్నావు. కదిలింది మెదిలింది పలు రకాల వాహనాలు, వాటి కదలికలన్నీ నీ కదలికలే అన్న భ్రాంతి వంటిదే నీ ఇతర విషయం కూడా. అది చేసింది నీవు కాదు, అవన్నీ ఈశ్వరుని కార్యాలే అన్నారు. దానికి భక్తుడు, అలా అనుకుంటే మనోశూన్యతకు దారితీసి బుద్ధి సరిగ్గా పనిచేయక ఏ పని జరగదు అన్నారు. దానికి మహర్షి, ఆ శూన్యత వరకు పోయి తరువాత నాకు చెప్పు అన్నారు. అప్పుడు భక్తుడు, జ్ఞానుల సందర్శనము ఆత్మానుభవానికి సహాయపడుతుంది అంటారే అన్నారు. దానికి మహర్షి కొంచెం విరామం తర్వాత, కలిగింపవలసింది ఏది, ఎవరికి ఆలోచించి పరిశోధించు. ఈ సందేహం ఎవరికి? దాని మూలం వెతికితే సందేహం మాయమవుతుంది అని సమాధానమిచ్చారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.